దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగన చేరి దేవుని యొక్క నామాన్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనందరికి అనుగ్రహించాడు. అందును బట్టి మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈ దినాన ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. విశ్వాసమును గురించి, విశ్వాసములో ఉన్నటువంటి శక్తి, విశ్వాసం యొక్క బలమేంటి, విశ్వాసము ఒక క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి మనలో విశ్వాసము ఎలాగన నెరవేర్పులోనికి వస్తుందో ఈ దినాన ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. విశ్వాసము, అవిశ్వాసము అనబడినటువంటి రెండు విషయాలు ఉంటే, అవిశ్వాసము పరిస్థితుల వైపు, లోకం వైపు చూస్తుంది, కానీ విశ్వాసము దేవుని వైపు చూస్తుంది, దేవుని యొక్క వాగ్దానం వైపు చూస్తుంది అనేటువంటి సత్యాన్ని మనం చూడగలం. అవిశ్వాసంలో ఉన్నటువంటి బలహీనతను మనం జాగ్రత్త చూస్తే, అవిశ్వాసము పరిస్థితుల వైపు చూస్తుంది, కానీ విశ్వాసము దేవుని యొక్క బలమేంటో, దేవుని యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క వాగ్దానం యొక్క విలువేంటో విశ్వాసము వాటి వైపు చూస్తున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి మీ జీవితంలో విశ్వాసములో ఉన్నటువంటి శక్తిని ఎరిగి దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ఆశీర్వాదం మనము పొందుకునేటువంటి వారి ఉండాలి. అందుకే మనము అబ్రహాము జీవితంలో ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనము చదువుకుందాం. అబ్రహాము తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడును అయినా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము యొక్క విశ్వాసం ఎలాగుందంటే, మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేటువంటి దేవుని ఎదుట ఆయన ఉన్నాడు. ఉండటమే కాకుండా మనము జాగ్రత్తగా మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ మనము పద్దెనిమిది వచనంలో నీ సంతానము ఎలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనట్లు లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడయ్యుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారాగర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను. కాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచుచు ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందుకొనెను. బలము పొందుకోవటమే కాకుండా ఆయన విశ్వాసము వలన క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా వాగ్దానమును స్వతంత్రించుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ యొక్క సందర్భం లేకపోతే ఈ యొక్క కాంటెక్స్ట్లో మనం జాగ్రత్తగా ఒక విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేద్దాం. అబ్రహాము యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు చూడండి, ఇక్కడ అబ్రహాము విశ్వసించినటువంటి దేవుని ఎదుట ఆ దేవుడు ఎలాంటి వాడంటే మృతులను సజీవులుగా చేసేటువంటి దేవుడు. ఆ దేవుడు ఎలాంటి వాడని ఈ యొక్క అబ్రహాము నమ్మాడంటే లేని వాటిని ఉన్నట్లుగా ఆయన పిలుచువాడునైనటువంటి దేవుని ఎదుట ఆయన ఏం చేశాడంటే తన వాగ్దానమును ఆ దేవుని ఎదుట జ్ఞాపకం చేశాడు. ఎలాగున జ్ఞాపకం చేశాడంటే అంటున్నాడు ఇక్కడ, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని దేవుణ్ణి మహిమపరచుచు వాగ్దానము చేసినటువంటి నా దేవుడు ఆయన ఏమండి అంటున్నాడు ఇక్కడ, వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించాడు. ఎక్కడ విశ్వాసం ఉంచాడంటే మృతులుగా సజీవులుగా చేసేటువంటి దేవుని ఎదుట, లేని వాటిని ఉన్నట్లుగా పిలిచేటువంటి దేవుని ఎదుట. ఎప్పుడైతే అబ్రహాము అంటున్నాడు ఇక్కడ పద్దెనిమిది మన జాగ్రత్త చూస్తే, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షించెను. ఎక్కడ? దేవుని ఎదుట. ఆ దేవుడు ఎలాంటి వాడు? మృతులను సజీవులుగా చేసేటువంటి దేవుడు, ఉన్న వాటిని లేని వాటిగా ఆయన చేయగలిగినటువంటి సమర్థుడైనటువంటి ఆ దేవుని ఎదుట అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానమును, ఆ వాగ్దానమును సందేహింపక దేవుని మహిమపరచుచు, మహిమపరచడమే కాకుండా అవిశ్వాసము వలన ఆయన బలహీనుడు కాక, క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, నా దేవుడు వాగ్దానము చేసిన దానిని ఆయన నెరవేర్చుటకు సమర్థుడని ఈ అబ్రహాము ఆ మృతులను సజీవులుగా చేసేటువంటి ఆ దేవుని ఎదుట ఆయన దేవుని మహిమపరచడం ప్రారంభించాడు. దేవునికి స్తుతులు చెల్లించడం ప్రారంభించాడు. ఆ వాగ్దానమును గురించి దేవుణ్ణి అడగటం ప్రారంభించాడు.
ఎప్పుడైతే అబ్రహాము ఎలాగున దేవుని యొక్క సన్నిధానములో తన యొక్క వాగ్దానమును దేవునికి తెలియచేయటం ప్రారంభించాడో, దేవునికి జ్ఞాపకం చేయటం ప్రారంభించాడో, దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభించాడో, ఎప్పుడైతే దేవుని ఎదుట ఆయన మోకాళ్ళుని దేవుడిచ్చినటువంటి వాగ్దానమును ఆయన జ్ఞాపకం చేయటం ప్రారంభించాడో, అబ్రహాం యొక్క వయసు నూరు సంవత్సరాలు, శారమ్మ యొక్క వయసు తొంభై సంవత్సరములు బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆమె యొక్క గర్భం మృతతుల్యమైపోయింది. అంతేకాదు కానీ అబ్రహాము యొక్క శరీరం కూడా మృతతుల్యమైంది. అయితే ఇక్కడ గమనించినటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని ఎదుట అబ్రహాము అడగటం ప్రారంభించాడో, దేవునికి స్తుతులు చెల్లించడం ప్రారంభించాడో, సందేహింపక దేవుని మహిమపరచుచు ఆయన వాగ్దానమును, దేవుడిచ్చినటువంటి వాగ్దానమును, దేవుడిచ్చినటువంటి మాటను ఆయన నెరవేర్చుటకు సమర్థుడని విశ్వాసంతో దేవుని వైపు చూడటం ప్రారంభించాడు. శారా యొక్క గర్భములో ఉన్నటువంటి అనగా మృతతుల్యమైనటువంటి గర్భం జీవం రావటం ప్రారంభించింది. ఎప్పుడైతే జీవం రావటం ప్రారంభించిందో శారమ్మ గర్భం ధరించింది. ఆ గర్భం ఏమండి ఈ భూలోకంలోనికి వచ్చింది. ఆ బిడ్డ ఇస్సాకుగా నామకరణం చేయబడ్డాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాసం యొక్క శక్తి, విశ్వాసం యొక్క బలము, విశ్వాసం యొక్క నెరవేర్పు నీ జీవితంలో నా జీవితంలో నెరవేరాలంటే ఈ ఉదయకాల సమయంలో క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అబ్రహాము వలె దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం అందు సందేహింపక దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం పట్ల ఆయన నిరీక్షణకు ఆయన అనగా దేవుని దేవుని నిరీక్షించి విశ్వాసము నుండి నమ్మాడో క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కార్యం చేయటం ప్రారంభించాడు. ఆ కార్యం ఎలాగో చేశాడంటే మృతతుల్యమైనటువంటి శారా గర్భంలోనికి దేవుడు జీవాన్ని పంపించాడు. ఆ జీవం వలన గర్భం ధరించింది. ఆ గర్భం ధరించి క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. ఆ బహుమానం పేరు ఏంటంటే ఇస్సాకును మనం చూస్తాం. కాబట్టి ఉదయ కాల సమయంలో క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అవిశ్వాసము లోకం వైపు చూస్తా ఉంటే, అవిశ్వాసం పరిస్థితుల వైపు చూస్తా ఉంటే, విశ్వాసము దేవుని వైపు చూస్తా ఉంది. విశ్వాసం అనేటువంటి ఆయుధాన్ని కలిగి మన జీవితంలో మోకరిల్లి దేవుడు ఏ వాక్కునైతే మనకిచ్చాడో, ఏ వాక్యంతో అయితే దేవునితో మాట్లాడుతున్నాడో ఆ వాక్యమును నెరవేర్చగలిగేటువంటి సమర్థుడు మన దేవుడు అనేటువంటి విశ్వాసము నుండి మన యొక్క విశ్వాస జీవితాన్ని బలపరుచుకునవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సత్యాన్ని మనం గమనించాలి. కాబట్టి ఉదయకాల సమయంలో విశ్వాసములో ఉన్నటువంటి శక్తి, విశ్వాసములో ఉన్నటువంటి బలాన్ని గుర్తెరిగి మన జీవితంలో కూడా దేవుని యొక్క కృపను పొందుకోవాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరం కూడా మోకరిద్దాం, విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి.
స్తుతికి కారణభూతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి దేవా, ఈ ఉదయ కాలసమయంలో ప్రభులాగా చేరి దేవ మీ నామాన్ని స్తుతించి ఆరాధించేటువంటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చారు. అబ్రహాము యొక్క జీవితంలో నుంచి నాయన ఒక పాఠాన్ని మేము నేర్చుకునే కృపనిచ్చారు. విశ్వాసము కలిగినటువంటి అబ్రహాము అబ్రహాము యొక్క విశ్వాసమును ప్రభ మీరు చూసి అది నీతిగా ఎంచినటువంటి దేవా, ఈ ఉదయ కాలసమయంలో ప్రభా నాయన మా యొక్క విశ్వాసం కూడా నాయన అబ్రహాము వలె నాయన బలపరచబడి, అబ్రహాము వలె విశ్వాసము నుండి, అబ్రహాము వలె న్యాయ మిమ్మల్ని మహింపరుస్తూ, అబ్రహాము వలె నాయన మేము కూడా సందేహింపక ప్రభా మా జీవితంలో మీరు ఏ వాగ్దానం అయితే ఇచ్చారో, ఏ ఆశీర్వాదమునైతే ఇచ్చారో ఆ ఆశీర్వాదమును నాయన ఆ వాగ్దానమును మా హృదయంలో దాచుకొని మీ ఎదుట ప్రభా విశ్వాసంతో ప్రతిదినము ప్రార్థించేటువంటి కృప ఇచ్చారు. ఈ మాటలు నాయన వ్యర్థంగా పోకుండా ముప్పదంతులు, ఆరోదంతులు, నూరంతులుగా నాయన ఈ మాటలు దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపును కలుగు చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధానం ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకును ప్రతి కుటుంబానికి సర్వకాలము సదాకాలము మీ కృప తోడయుండి నీ బిడ్డలు నడిపించునుగాక. ఆమేన్.